హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో క్రిస్పీగా అండ్ టేస్టీగా onionpakodi ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసేటటువంటి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ మీడియం సైజు ఆనియన్స్ని నేను నాలుగు తీసుకున్నానండి. వాటన్నిటిని ఈ విధంగా సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను పొడవుగా. ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉండేటువంటి వాటర్ అన్నీ బయటికి వచ్చే విధంగా హ్యాండ్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేయాలండి. చూసారు కదండి, వాటర్ అన్నీ బయటికి వస్తున్నాయి. ఇలా చేసిన తర్వాత దీనిలో కప్పున్నర శనగపిండి అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ పిండి అంతటిని ఉల్లిగడ్డ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అర స్పూను జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా తర్వాత అర స్పూను వాము కూడా వేసుకోవాలండి. దీనిలోనే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొత్తిమీరను, అదేవిధంగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా దీనిలో రుచికి సరిపోను సాల్ట్ను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కారం కూడా అండి. కారం వచ్చేసి అర స్పూన్ వేస్తున్నాను ఇక్కడ నేను. దీనిలో అర స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ పిండి అంతటిని కలుపుకోవాలి. ఇలా ఈ ఉల్లిగడ్డ ముక్కలలో ఉన్నటువంటి వాటర్ అంతా ఈ పిండికి కలిసే విధంగా కలుపుకోవాలండి. దీనికి వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే చేతులు అనేవి తడి చేసుకుంటూ ఈ పిండి అంతటిని కలుపుకోవాలండి. ఈ విధంగా చూశారు కదా, ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి అంతటిని ఈ విధంగా కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ కొద్ది కొద్దిగా ఆయిల్లో వదిలిపెట్టాలండి. ఇలా ఇలా ఈ మిశ్రమాన్ని అంతటిని పిన్ ఆయిల్లో వదిలిపెట్టాలండి. ఇలా మంటను మీడియం టు హై ఫ్లేమ్లో మార్చుకుంటూ ఈ విధంగా పకోడాని చేసుకోవాలండి. కింది వైపు బ్రౌన్ కలర్గా మారే కదండి, పైన కూడా ఆ విధంగా అయ్యేలాగా ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి గరిటెతోటి. ఈ పకోడా అంతా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన పకోడాని వేరొక ప్లేట్లోకి తీసుకుందామండి.
ఈ పకోడా అంతటిని తీసేసిన తర్వాత మిగిలి ఉన్నటువంటి పిండిని కూడా ఇదే విధంగా పకోడా లాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూశారు కదండి, క్రిస్పీ అండ్ టేస్టీగా ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చూశారు కదా. ఇలా చేస్తే బయట బండి మీద అమ్మే ఉల్లి పకోడా కన్నా ఇంట్లో చేసే ఈ పకోడా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.